స్టార్ కథానాయికగా కొనసాగుతున్న Samantha తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మనకు Samantha అనే పేరు వినగానే రెండు విషయాలు వెంటనే గుర్తుకు వస్తాయి. ఒకటి nagachaitanya తో ప్రేమ, పెళ్లి, విడాకులు కాగా రెండో అంశం మయోసైటిస్. మయోసైటిస్ వల్ల ఏడాది నుంచి సినిమాలకు దూరంగా ఉంటుంది. చికిత్స తీసుకున్న తర్వాత ఇప్పుడిప్పుడే కథలను వింటుంది. ప్రస్తుతం సిటాడెల్ వెబ్ సిరీస్ చేస్తుంది. nagachaitanya ను పెళ్లి చేసుకున్న తర్వాత ఎంత పాపులర్ అయిందో విడాకులు తీసుకున్న తర్వాత అంతకంటే ఎక్కువ పాపులర్ అయింది. nagachaitanya ను వివాహం చేసుకోకముందు Samantha Siddharth ప్రేమలో మునిగింది. ఇద్దరూ ఎంతో సన్నిహితంగా మెలిగేవారు. కారణం తెలియదు కానీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. అదే సమయంలో ఏమాయ చేసావే సినిమాతో nagachaitanya పరిచయం కావడంతో వారి ప్రేమ కాస్త పెళ్లికి విడాకులకు దారితీసింది. Samanthaకు పెళ్ళయిన తర్వాత Siddharth వేరే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం Siddharth Samantha తిరిగి కలవబోతున్నారు అంటున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Siddharth Samantha గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. మిస్ బ్యూటిఫుల్ ఎవరు అని ఒక యాంకర్ Siddharthను అడిగితే వెంటనే అతను Samantha అని చెప్పాడు. మిస్ పర్ఫెక్ట్ ఎవరు అని యాంకర్ మరో ప్రశ్న అడగ్గా అప్పుడు కూడా Samantha అనే చెప్పాడు. దీంతో Siddharth Samanthaను మర్చిపోలేదని, వారిద్దరూ తిరిగి కలవబోతున్నారని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.